kakinada జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టనున్న బిందు మాధవ్ ఐపీఎస్ సోమవారం పంచరామ క్షేత్రమైన సామర్లకోట కుమార రామ భీమేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయానికి చేరుకున్న ఎస్పీ బిందు మాధవ్కు ఆలయ ఈవో బల్లా నీలకంఠం స్వాగతం పలికారు. అనంతరం భీమేశ్వర స్వామిని, బాలత్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ నంది మండలం వద్ద వేద స్వస్తి పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఇటీవల జరిగిన బదిలీలో బిందు మాధవ్ కర్నూలు నుండి kakinada కు ఎస్పీగా బదిలీపై వచ్చారు. Peddapuram D S P Srihariraju, C I Krishna Bhagavan, traffic S I Adapa Garagarao పాల్గొన్నారు.
సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్క్రియాం శ్రీలంకీర్తయంతా ఏవ దేవతా ప్రీణాతి ఆద్యానంతరాయాయ సర్వస్తమో సర్వస్య సర్వస్య జిత్యే సర్వమేవ
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే
సంభవేత సంభవ ఇతి సంభవే
మయో భవే మయో భవే చ మయో భవే చ మయో భవే చ మయో భవే చ
మయా భవేత మయా భవే మయా భవేత నమో నమశ్చ మయా భవే మయా భవేత నమః.
మయో భవ ఇతి మయః భవే.
నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ
నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ
శంకరాయ తత శంకరాయ శంకరాయ తమయస్కరాయ మయస్కరాయ త శంకరాయ శంకరాయ తమయస్కరాయ
శంకరాయేతి శంకరాయ
తమయస్కరాయ మయస్కరాయ తమయస్కరాయ తమయస్కరాయ తమయస్కరాయ
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ
నమో నమస్తే నమః శివాయ శివాయ నమో నమః శివాయ.
నమః శివాయ శివాయ నమో నమః శివాయ తత శివాయ నమో నమః శివాయ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ
శివతరాయ శివతరాయ తత శివతరాయ తత శివతరాయ తత శివతరాయ
శివతరాయ శివతరాయ శివతరాయ నమో నమస్తే శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ
నమస్తే నమః తీర్థాయ తీర్థాయ నమస్తే నమః తీర్థాయ.
సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రుక్షయమిత్రోధ్యయమశ్నతే సోమేన రాజ్ఞా సర్వాదిశాదీతయదేవం వేద శతమానం భవతి సదా యప్రశస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.